ఇప్పుడు అప్పులు తీసుకొని రాష్ట్రం అంటే డెవలప్ చేయలేదంటారా?
ఏం డెవలప్ చేస్తారు? అప్పు అందరూ చేస్తారు తమ్మి, కానీ అప్పు చేసేదానికి అర్థం ఉండాలి, ఒక అసెట్ క్రియేట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఇల్లు నడుపుతున్నా, నా ఇంట్లో నాకు కొంతవరకు నీడ్ ఉంది, ఎంతవరకు నీడ్ ఉందో అంతవరకు నేను అప్పు చేయాలి.
ఆ! హ్మ్. హ్మ్.
నేను అది కట్టగలుగుతున్నా కట్టలేనా కూడా నేను ఆలోచించుకొని అప్పు చేయాలి.
హ్మ్.
కట్టలేని నాకు పరిమితిలో లేనటువంటి అప్పు చేసి నా తర్వాత నా మనుమలు మునుమనుమలు కూడా అప్పు తీర్చే పరిస్థితిలో లేనటువంటి అప్పు నేను చేసిపోతే నేనేం యజమానిని అవుతా?
హ్మ్.
నేనేం యజమానిని అవుతా? నాకేం వ్యవహారం తెలిసింది అనుకోవాలి, నాకేం దానిపైన చిత్తశుద్ధి ఉంది అనుకోవాలి.
కానీ ప్రజలు
సో ఇవాళ kcr చేసింది అదే కదా, 7 లక్షల కోట్ల అప్పు చేసి నువ్వు ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చావు, ఎంతమందికి ఎడ్యుకేషన్ వైపుకి 100% ఎడ్యుకేషన్ సిస్టమ్ వైపుకు ఉచిత వైద్యాన్ని నువ్వు అందజేసావు, ఎంతమందికి వాళ్ళకి ఇల్లు లేకపోతే ఇల్లు కట్టించావు, ఎంతమందికి ఇవాళ వాళ్ళకి మినిమం కావాల్సిన మౌలిక వసతులు నువ్వు ఏర్పాటు చేసినావు. అవేవి చేయలేదే మీరు చేసిందల్లా కూడా.
ఇప్పుడు అట్ట కాదక్క. 2 సార్లు మరి ప్రజలు గెలిపించారు.
అదే చెప్తున్నాను, ఇప్పుడు ఫస్ట్ టర్మ్ ఎలక్షన్ వెళ్ళిన 4 నెలల్లో 6 నెలల ముందే మీరు ముందస్తు ఎన్నికలకు వెళ్ళారు.
హ్మ్.
వెళ్ళిన తర్వాత ప్రజలు తేరుకోక ముందుకే రెండో ఎన్నికల్లో గెలిచావు. రెండో ఎన్నికల్లో గెలిచడానికి నువ్వేం చేసావు, నువ్వు ఎవరెవరికి సపోర్ట్ చేశారు అనేది ఎగ్జాక్ట్లీ 100% కదా.
అంటే ప్రజలు ఒక కన్‌ఫ్యూజన్‌లో పెట్టి గెలిచారంటారా? కానీ మరి ఇప్పుడు
సో అందుకే కదా ప్రజలు నీవు నిజంగానే మంచి చేస్తే మొన్న మిమ్మల్ని ఎందుకు అంత దారుణాతి దారుణంగా ఓడగొట్టినారు, ప్రజలు ఎందుకు అంత అసహనం పెరిగినారు కదా.
సరే అంత అంత దారుణంగా ఓడించినంటాండ్రు.
ఎగ్జాక్ట్లీ.
నిన్నగాక మొన్న పెట్టిన ట్విట్టర్ పోల్‌లో మరి ఎందుకు అట్లా ఫార్మ్ హౌస్ పోవాలనే కావాలని చెప్పి కోరుకున్నారు ప్రజలు?
ఇప్పుడు నిజంగానే kcr వైపుకి ఎవరైనా కూడా ఒక అంటే యాజ్ ఏ జర్నలిస్ట్గా నీకు కూడా ఐడియా ఉంటుంది, సమాజం పట్ల కొంత ఐడియా ఉంటుంది, ప్రజలు ఏం కోరుకుంటున్నది కూడా నీకు ఐడియా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వేం కోరుకుంటావు కూడా నీకు ఒక ఐడియా ఉంటుంది.
హ్మ్.
సో మెడ మీద తలకాయ ఉన్నోడు ఎవడైనా, ఆ తలకాయల గింత గుజ్జున్నోడు ఎవడైనా ఫామ్ హౌస్ పాలన కోరుకుంటాడా?
హ్మ్. హ్మ్. ప్రజలు కావాలని కోరుకుంటున్నారు కదా!
బానిసత్వం కోరుకుంటాడా? నువ్వు కోరుకుంటావా? As a educated person, as a journalist నువ్వు యాక్సెప్ట్ చేస్తావా దాన్ని?
అట్ట కాదక్క ఇప్పుడు
దూరం పోవాల్సిన అవసరం లేదు తమ్మి, ఇక్కడున్న మన నలుగురిలోనే మనం ఓటు వేసుకుందాం, మీరు యాక్సెప్ట్ చేస్తారని అడుగుతున్నాను నేను.
మరి అదే కాంగ్రెస్ వాళ్ళు పైన పైన ఫార్మ్ హౌస్ పాలన, కింద ప్రజాపాలన అంత క్లియర్‌గా ఇచ్చినప్పుడు దాన్ని వద్దని చెప్పేసి కూడా అన్నారు గదా!
కాబట్టి అది కేవలం డెఫినెట్గా చెప్తాను నేను దానికి, నేను దానికి అదే చెప్తున్నాను. నేనేం చెప్తున్నాను, మీకు రెండు ఆప్షన్లు ఇచ్చారు.
హ్మ్.
పోల్ పెట్టినటువంటి వితిన్ 1 అవర్లో ప్రజాపాలన కావాలని ప్రజలు కోరుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఫామ్ హౌస్ పాలన ఆ తర్వాత వచ్చింది అని అంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ 300 మెంబర్స్ వరకు కూడా పెయిడ్ ఆర్టిస్టులు సోషల్ మీడియాకి పనిచేస్తున్నారు.
హ్మ్. ఎంత పెయిడ్ ఆర్టిస్ట్‌లున్నా ఇప్పుడు మీకోటి చెప్పనా?
సో నువ్వు ఎంతున్నా ఇప్పుడు పోల్ మేనేజ్మెంట్ ఎలా ఉనో ఇవాళ మొన్న జరిగినటువంటి దాంట్లో కూడా సేమ్ ఇవాళ ఎలక్ట్రానిక్ పోల్ ఏదైతే పెట్టారో ఆ పెట్టినటువంటి ట్విట్టర్లో కూడా అత్యధికంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వాళ్ళు మ్యానిపులేటెడ్లో ఫ్యాబ్రికేటెడ్లో చేసినటువంటి రిజల్ట్గా మనం చూడాలి తప్ప దాన్ని సీరియస్గా నిజంగా ప్రజలు అది కోరుకుంటారని అయితే నేను అనుకోను.
హ్మ్. హ్మ్. ఇప్పుడు
నిజంగా జెన్యున్ అయినటువంటి ఈ తెలంగాణ సమాజం ఎప్పుడు కూడా బానిసత్వం కోరుకోతమ్మి.
ఇప్పుడు ఆ
కారం మెతుకులైనా తింటా కానీ నేను బానిసత్వాన్ని కోరుకోనంటది నా తెలంగాణ రక్తం. అది
పెట్టిన పోల్‌లో నేను కూడా ఓటేసిన.
దేనికి వేసారు? ఫామ్ హౌస్ పాలనకి వేసారా?
నేను చెప్పొద్దు అట్లా.
నో నో, నేను వేసానని చెప్పినారు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
దేనికేసారో చెప్పొద్దు. నేను ఒక దానికేసా అంతే. ఓటేస్తే కూడా అలా అడుగుతారా?
యాజ్ ఏ సిటిజన్ తప్పుడు నేను ఒకటే అడుగుతున్నాను. నేను ఇప్పుడు నిన్ను ఓపెన్గా నువ్వు అడుగుతున్నావు, నన్ను అడిగావు కదా, నేను మిమ్మల్ని ఓపెన్ అడుగుతున్నాను.
అలా ఓటేస్తే కూడా అడుగుతారా? ఆ! హ్మ్. హ్మ్.
యాజ్ ఏ సిటిజన్గా బానిసత్వంగా ఉండి ఫామ్ హౌస్కు పరిమితమయ్యే పాలనని మీరు కోరుకుంటారా అని నేను అడుగుతున్నాను.
హ్మ్.
Yes or no you say?
నాకు డెవలప్‌మెంట్ కనిపించిన దానికి నేనేసా.
అచ్చా, నీకు డెవలప్మెంట్ కల్పించింది కాబట్టి నువ్వు ఫామ్ హౌస్ పాలనకి వేసా అని చెప్తున్నావు.
ఆహా! నేను నాకు డెవలప్‌మెంట్ కనిపించిన దానికి నేనేసా.
కనిపించింది అంటే అందులో ఏదో చెప్పాలి కదా. అప్పుడు నువ్వు రెండు డిఫైన్ చేస్తూ ఉన్నప్పుడు నువ్వు అడిగిన దానికి చెప్పాలి. ఇప్పుడు నేనైతే ఇప్పుడు నాకు కాంగ్రెస్ పార్టీకి కాసేపు నాకు నేను చెప్తాను, నేను ఒకసారి నేను కాంగ్రెస్ పార్టీకి నాకు సంబంధం లేదని అనుకుంటా, నేను కాసేపు వదిలేస్తాను.
హ్మ్. ఆ! మీరు కాంగ్రెస్ పర్సన్ ఆల్రెడీ. మేము న్యూట్రల్ గదా! ఓకే. కాసేపు కాదు.
నో నో, నేను కాంగ్రెస్ పార్టీ వ్యక్తిని కాదు, న్యూట్రల్గా ఒక ఉమెన్గా నేను ఇప్పుడు నేను తెలంగాణ దాంట్లో నేను పోల్లో నేను పార్టిసిపేట్ చేసినప్పుడు నేను తప్పకుండా డెమోక్రటిక్గా ఉండే పాలన నేను కోరుకుంటాను.
ఆ!
నేను ఫామ్ హౌస్ పాలన నేను కోరుకోను. ఈవెన్ నేను కాంగ్రెస్లో లేకపోయినప్పటికీ కూడా నేను ఆ మాట చెప్పను.
హ్మ్.
సో అదే ఇప్పుడు ఆ ఫామ్ హౌస్ పాలన సందర్భంలో kcr గారు అస్సలు డెవలప్ చేయలేదు నేను అన్నాను.
సరే మీరు యాస్ ఏ హ్మ్. ఆ!
ఆయన వంతుగా ఆయన కొంత చేశారు,
ఒప్పుకుంటున్నారు kcr గారు బా చేశారని.
కానీ చేసిన దానికన్నా విధ్వంసం ఎక్కువ చేశారని అంటున్నాను నేను మీకు.
విధ్వంసమే కనిపిస్తుందా?
విధ్వంసం ఇప్పుడు నువ్వు పెట్టిన పార్టీ ఏంటి? ఉద్యమ పార్టీ కదా.
పార్టీ.
మరి ఉద్యమకారులకు నువ్వు ఇచ్చిన బాసట ఏంటి?
హ్మ్.
ఉద్యమకారులు నువ్వు కాపాడుకున్న తీరేంటి?
హ్మ్.
ఉద్యమకారులను నువ్వు విస్మరించిన తర్వాతనే కదా నీ పార్టీలో పెట్టినటువంటి, నీ పార్టీ పెట్టిన డే వన్ నుంచి ఉన్న ఉద్యమకారులు ఎవరు మీతో ఉన్నారు కదా?
హ్మ్. అలాంటి ఉద్యమకారులకే గదా!
సో డూప్లికేట్ ఉద్యమకారులు అంతా నీ ఎంత పెట్టుకొని కుడి రైట్ ఎడంలో పెట్టుకొని వాళ్ళను పాలన కొనసాగించావు కాబట్టి అందరు బయటకు వచ్చినారు.
రైఫిల్ పట్టుకొనెళ్లారు రేవంత్ రెడ్డి గారు. అది కాదక్క. ఇప్పుడు అట్ట కాదు. అలాంటి ఉద్యమకారుల మీదకి లైవ్‌గా రేవంత్ రెడ్డి గారు రైఫిల్ పట్టుకొనెళ్లారుగా మరి.
సో నేను ఒకటి చెప్తా ఇప్పుడు రెండు చెప్తా మీకు, that is different.
టీడీపీలో ఉన్నప్పుడు.
అప్పుడు no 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 గడిచిపోయినటువంటి దాంట్లో రేవంత్ రెడ్డి టీడీపీలో ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి దాంట్లో ఆ సందర్భంలో ఆ సిచ్యువేషన్లో ఆయన ఏం చేశారన్నది అప్ టు హిమ్.
ఏం డిఫరెంట్ అక్క? ఇప్పుడు ఉద్యమం ఎక్కడైనా ఉద్యమమే.
బట్ ఇవాళ ఆయన కాంగ్రెస్ పార్టీకి వచ్చిన తర్వాత యాజ్ ఎ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యి వర్కింగ్ ప్రెసిడెంట్గా అయిన తర్వాత ఆయన కొనసాగించినటువంటి ఆయన చేసినటువంటి పనిని ప్రజలకి ఇచ్చిన కాన్ఫిడెన్స్ నేపథ్యంలో ప్రజలు ఆయనని గెలిపించారు.
నేను మిమ్మల్ని ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
గెలిపించిన తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు.
హ్మ్.
ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉన్నటువంటి ఇచ్చినటువంటి హామీలను ఇవాళ మీరు గల్లాను పూర్తిగా ఖాళీ చేసి ఇచ్చిపోతే ఆ గల్లాల ఖజానాను ఇవాళ మీరు చేసిన అప్పుకు ప్రతి నెల ఇంచుమించుగా 6,000 కోట్ల రూపాయలు ఇవాళ ఇంట్రెస్ట్ కడుతున్నాడు.
హ్మ్. అదే అక్క ఇప్పుడు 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 హ్మ్.
ఇప్పటి వరకు 40,000 కోట్ల రూపాయలు మీ కిస్తి మిత్తిలకు కలిపి 1 year కాలంలో కట్టినాడు.
హ్మ్.
సో ఇంకా మీరు మాట్లాడడానికి ఏమున్నదని అడుగుతున్నాను.
ఇప్పుడు
మీరు ఒక భూమి నదులలే, గాలి నదులలే, ఇసుక నదులలే అన్నీ ఎక్కడికక్కడ ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసి వదిలారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి మానవ వనరులను కూడా మీరు విధ్వంసం చేసి వదిలారు కదా.
ఇప్పుడు అలా కష్టపడి వచ్చారు రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. మరి పాములు పెట్టిన పుట్టలో చీమలు పెట్టిన పుట్టలో పామొచ్చి చేరిందని చెప్పి కూడా బయట టాక్ ఉందిగా.
ఇప్పుడు ఒకటి చెప్తాను, రాజకీయాల అవకాశాలకు వచ్చినప్పుడు తన గురించి చెప్తున్నాను నేను తన గురించి కూడా చెప్తాను, నా గురించి కూడా చెప్తాను.
మీ వేరే వాళ్ళ గురించి వద్దు. మీ గురించే చూద్దాం. మీ గురించి చూసుకుందాం. కొన్ని సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తున్నారు.
నేను ఏం చెప్తాను? ఎస్, ఓకే.
హ్మ్.
మీకు తెలుసు మీరు ఎన్ని అవకాశాలని వదులుకొని మీకు కావాల్సిన దానికోసం ఆ పార్టీనే కట్టుబట్టుకొని ఆ గాంధీ భవన్ చుట్టే తిరిగారు.
ఇప్పుడు అవకాశాలు అనే దానికి
అలాంటిది మీరు కాదని చెప్పి నిన్న మొన్న వచ్చిన వ్యక్తికి.
ఇప్పుడు ఒకటి చెప్తాను నేను, రేవంత్ అన్న ఆయన డెడికేటెడ్గా పనిచేశాడు.
ఓకే.
ఆయన వంతుగా ఆయన చేయాల్సినవన్నీ ఆయన చేశాడు.
ఓకే.
ఒక వ్యవహారం నడపాలి అన్నప్పుడు ఓన్లీ మాటలే కాదు, వాటికి కావాల్సినటువంటి చేయాల్సినటువంటి వ్యవహారాలన్నీ కూడా ఆయన చేయగలిగాడు, చేశాడు.
హ్మ్.
కాబట్టి ఆటోమేటిక్గా ప్రజలు ఆయనకి ఆ ఇమేజ్ని ఇచ్చారు. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి కాన్ఫిడెన్స్ని ఇచ్చారు ఆయన మాటలతోటి.
హ్మ్.
అలాగే ప్రజలకి నేనున్నానని ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం ఆయన చేశాడు.
హ్మ్.
సో దాన్ని నిలబెట్టుకోవడానికి వల్ల ఆయన మళ్ళీ పనిచేస్తున్నాడు. టీడీపీ పార్టీలో ఉన్నటువంటి తనకి ఆ పార్టీ ఇక్కడ లేని సందర్భంలో, ఆ పార్టీ మనుగడ లేని సందర్భంలో ఆయన యొక్క పొలిటికల్ స్టాండ్ కోసం ఆయన కాంగ్రెస్ పార్టీకి వచ్చిన్నారు.
హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు ఆ పార్టీలో రాగానే ఇమీడియట్గా ఆయనకి ఏం చేయలేదు, అధికారం కట్టబెట్టలేదు.
హ్మ్.
ఆయనకు వచ్చిన తర్వాత ఆయన ఎమ్మెల్యే టికెట్ తర్వాత ఎలక్షన్ సందర్భంలో 2000 ఎలక్షన్ సందర్భంలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, ఓడిపోయారు.
హ్మ్. హ్మ్.
Then MP ticket వచ్చిన తర్వాత ఎంపీగా ఆయన ప్రజల యొక్క మనసు గెలుచుకుని ఆయన ఎంపీ అయి గెలిచారు. గెలిచిన తర్వాత ప్రజల నుంచి వచ్చినటువంటి గ్రాఫ్ ద్వారా ఆయన ఇమేజ్ని ఇంకింత ఒక పొలిటీషియన్గా ఆయన విషయంలో ఆయన సక్సెస్.